విచ్చలవిడితనానికి పట్టపగ్గాలు లేకుండా అధికార యంత్రాంగం వ్యవహరిస్తుందనడానికి ఉదాహరణ లగచర్ల రైతుకి బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్ళింది, మీడియా అంతా కోడై కూసింది, మనం చూస్తున్నాం. దానికి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారంట, అయ్యి ఆ జైలు సూపరింటెండెంట్ని సస్పెండ్ చేశారంట. అసలు ఎందుకు జరుగుతాయి ఫస్ట్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్? ఎందుకు సంవత్సరము దాటిపోయినా మీకు పట్టు రావడం లేదు? మీకు తీరిక లేకనా, లేదా మీ మాట ఎవరు వినడం లేదా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అయినా మీరు ముఖ్యమంత్రిగా ఉండకూడదు. మీకు తీరిక లేకపోతే పదవి ఇంకొకరికి ఇచ్చేసి మీరు వేరే పనులు చూసుకోండి, దందాలు చేసుకోండి. తీరిక లేకపోతే మీకు పట్టనట్టు ఉంటే కనుక తక్షణం రిజైన్ చేయాల్సిందే, లేదా రాహుల్ గాంధీ గారు ఈయనని బర్తరఫ్ చేయాల్సిందే, ఇంకొకరిని తెచ్చి పెట్టాల్సిందే. ఎందుకు సఫర్ అవ్వాలి జనాలు? మీ కల నెరవేరింది, ముఖ్యమంత్రి కల నెరవేరింది. ఇప్పుడు మా ఇంకేమవుతారు? మాజీ ముఖ్యమంత్రి, రెండు అక్షరాలు ఎక్కువ వచ్చి జాయిన్ అవుతాయి మీ టైటిల్లో, ఇంకా చాలు. నేను ఈ రాష్ట్రంలో ఉన్న అందరి